రాష్ట్రానికి కేంద్రం ప్రకటించిన ప్యాకేజీకి చట్టబద్దత కల్పించాలని Andhra Pradesh chamber of commerce and industry federation demand చేసింది. ఏపీకి కేంద్రం భారీగా రాయితీలు ఇస్తుందని ఆశించి చాలా మంది పరిశ్రమలు పెట్టేందుకు ముందుకు వచ్చారని, రెండున్నరేళ్ల జాప్యం కారణంగా వెనక్కి వెళ్లిపోయారని తెలిపింది. ఆదాయం, కస్టమ్స్ పన్ను మినహాయింపు సహా మరిన్ని ప్రోత్సాహకాలు ప్రకటించాలని కోరింది.
సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు మరి మరి మన మన స్టేట్కి మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ, మరి ఈ స్పెషల్ ఇన్సెంటివ్స్ పరంగా కానీ అది త్వరితగతిన ఒక పాలసీ అనౌన్స్ చేసి గనక ఇమీడియట్గా దాని కార్యరూపం దాల్చి చట్టబద్ధ కల్పించకపోతే కనుక ఇది ఇంకా ఇంకా చాలా డిలే అయిపోతుంది, గ్రోత్ డిలే అయిపోతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇప్పటికే టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోయింది యాక్చువల్గా. ఇది ఇంకా టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోయిన తర్వాత మరి ఇంకెప్పటికి ఎప్పటికి వస్తుంది, ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఎప్పటికి ఎన్ని కార్యరూపం దాల్స్తుంది అనేది చాలా క్వశ్చన్ మార్క్గా ఉంది. కాబట్టి దీన్ని ఇమీడియట్గా ఈ స్పెషల్ ఇన్సెంటివ్స్ అయినా ఇమీడియట్గా త్వరితగతిన అనౌన్స్ చేసి ఈ ఇండస్ట్రియల్ గ్రోత్కి ఒక తోడ్పడతారని ఆశిస్తున్నాం.
మన ఇన్ఫ్రాకి సంబంధించిన ప్రాజెక్ట్స్కి అన్నిటికీ ఇతోధికంగా చేస్తామనే హెల్ప్ కాకుండా అది చట్టబద్ధంగా ఒక జీవోలాగా పాస్ చేసి ఈ లోటు బడ్జెట్లు కానీ, ఈ కారిడార్స్కి సంబంధించింది కానీ, ఈ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్, పోర్ట్స్, ఎయిర్పోర్ట్స్కి సంబంధించినవి కానీ వీటన్నిటినీ చట్టబద్ధతగా చేస్తే కొంతలో కొంత నిలదొక్కునే అవకాశం ఉంది.
ఈ రెండున్నర లక్షల కోట్లు ప్రాపర్గా చూయించి ఇది ఏ టైం ఫ్రేమ్లో ఇస్తారు, దీనికి చట్టబద్ధత కల్పించండి. మళ్ళా రేపు ఇంకొక గవర్నమెంట్ వస్తే పోయిన గవర్నమెంట్ అప్పుడు ఏం నిద్రపోయారు, ఇప్పుడు మమ్మల్ని అడుగుతున్నారు, ఇప్పుడు కాంగ్రెస్ అన్నట్టుగా అనకుండా మీరు చట్టబద్ధత మొత్తం కల్పించి ఒక టైం బౌండ్గా ఈ రెండున్నర లక్షలు చాలు. నిజంగా ఇంకా స్పెషల్ స్టేటస్ రాకపోయినా పర్లా.